జాయింట్ కలెక్టర్గా రిటైర్ అయి అనేక మంది వెలమ సభ్యులకు స్ఫూర్తిదాయకంగా నిలిచినటువంటి మేడం గారు.
అని చెప్పాను కదా, నాకు చాలా ఇష్టమైన స్కూల్ ఏది అంటే ఒకటి అది. తర్వాత రెండవది ఏంటంటే నాకు ఎక్కువ వ్యక్తిత్వ వికాసం జరిగిన స్కూల్ కూడా అదే. అక్కడ ఉన్న టీచర్స్, అక్కడ ఉన్న పరిసరాలు అదే. అయితే నేను చిన్న జిల్లాల పుణ్యమాని పెద్దపల్లి జిల్లాకు వెళ్ళడం జరిగింది ట్రాన్స్ఫర్ మీద జాయింట్ కలెక్టర్గా. లేకుంటే ఉమ్మడి జిల్లాకైతే ఇవ్వకపోదురు. ఉమ్మడి జిల్లా ఉంటే నేను జిల్లాకు వచ్చే అవకాశం ఉండేది కాదు, ఆ కేడర్లు ఇవ్వరు కదా నేటివ్ డిస్ట్రిక్ట్కు. కాకపోతే పెద్దపల్లి ఇప్పుడు మాది సిరిసిల్ల జిల్లా కిందికి వస్తుంది, మా ఊరు సొంత కనుక పెద్దపల్లి వేరే జిల్లా కనుక ఇవ్వడం జరిగింది. అయితే నేను ఒకసారి మా డిఈఓగా ఉండ్రి జగన్మోహన్ రెడ్డి గారు అని, ఇప్పుడు ఆయన ఉంటారు, మా పెద్దపల్లిలో ఉండి నేను ఉన్నప్పుడు నేను ఒక మాటల సందర్భంగా నేను ఇక్కడే చదువుకున్నాండి, నా అదృష్టం కావచ్చు, నా మంత్రిలో మా నాన్నగారు జాబ్ చేస్తున్నప్పుడు అక్షరాభ్యాసం అయింది నాది చిన్నప్పుడు, ఫైవ్ ఇయర్స్ త్రీ ఇయర్స్కి అక్షరాభ్యాసం మంత్రిలో అయింది. మళ్ళీ జాయింట్ కలెక్టర్గా ఇక ఇక అబౌట్ అంటే త్రీ ఇయర్స్ ముందు ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్కి నేను వచ్చిన కనుక ఇక్కడే రిటైర్ అవుతా కావచ్చు. మరి ఇదే నా place. Peddapalli girls high school నా స్కూలు బాగా బాగా చేసింది ఇట్లా అంటే, అట్లయితే మేడం మనం ఒకరోజు స్కూల్కి పోదాము, స్కూల్కి పోయి మీరు అందరూ పూర్వ విద్యార్థి కనుక మా వాళ్ళందరికీ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, ఈ క్యాడర్లో మీరు వచ్చిర్రని పెద్ద మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసినాక పిల్లలందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, మేము కూడా ఇట్లా చదువుకుంటాం అది ఇది అని చెప్పారు. ఇక అదంతా ఒక ముచ్చట. తర్వాత మా హెడ్ మిస్ట్రెస్ అప్పుడు అన్నపూర్ణ గారు ఉండ్రు, ఇప్పుడు ఎక్కడ పనిచేస్తున్నారో నాకు తెలియదు, అన్నపూర్ణ గారు అని ఉండ్రి, వారు ట్రాన్స్ఫర్ అయ్యారు పెద్దపల్లి నుండి. ఆమె మేడం అని వచ్చారు నాకు, నాకు ఒక్కసారి వచ్చి మేడం మీ టైం కావాలి నాకు ఒక్కసారి వస్తా అంటే మంచిదమ్మా రండి అని అన్న. వచ్చిన తర్వాత ఏంటంటే స్కూల్ చూసారు కదా మేడం పాడైంది అన్నారు. నేను టెన్త్లో ఉన్నప్పుడు వాళ్ళకి షిఫ్ట్ అయినాం ఆ కొత్త స్కూల్కి. అంతకుముందు మాకు స్కూలు అక్కడ రెంటెడ్ స్కూల్లో ఉంటుండే, తర్వాత ఈ కొత్త స్కూల్కు షిఫ్ట్ అయినాం. ఆ కొత్త స్కూల్ కూడా శిథిలావస్థకు చేరింది పా అప్పుడు మేము ఉన్నప్పుడు. మరి దీనికి మేము ఒక డెబ్బై లక్షలు కావాలి అని ఎన్టీపీసీ వాళ్ళను సిఆర్ఎఫ్ అంటే సిఆర్ఎఫ్ నిధులను ఉంటారు, కమ్యూనిటీ రిలీఫ్ ఫండ్ అని వాళ్ళకు ఉంటుంది. ఆ ఫండ్ నుంచి మేము అడిగాం madam, C D F fund, community development fund, ఆ ఫండ్ నుంచి అడిగాం. కానీ మూడు సంవత్సరాల నుంచి అడుగుతున్నాం, ఇస్తలేరు, మరి మీరేమన్నా శ్రద్ధ తీసుకుంటే ఇస్తారేమో అని అన్నారు. అంటే మనమ్మ డెబ్బై లక్షలు అంటే చాలా ఎక్కువ కదా అంటే ఒక టెన్ క్లాస్ రూమ్స్ కడతాం మేడం కింద మీద కలిపి అని చెప్పారు.
మరి టెన్ క్లాస్ రూమ్స్ డెబ్బై లక్షలు అంటే కానీ ఎక్కువ కదమ్మా, ఇస్తారో ఇవ్వరో మరి అంతా అని అంటే మీరు ఏదైనా ట్రై చేయండి మేడం, మా కోసం మీరు పూర్వ విద్యార్థి కదా అని మళ్ళీ ఒక రోజు స్కూల్కి తీసుకుపోయి మళ్ళీ అక్కడ నాతో వాదన చేయించుకున్నారు. చేయించిన తర్వాత మాకు జిఎం గారు వచ్చారు ఒకరోజు నా దగ్గరికి, ఎందుకంటే వాళ్ళకి యాష్ ప్యాంట్ ఉండే ల్యాండ్ అక్విజిషన్ మీద బాగా ఒక ఐదారు వందల ఎకరాలు వాళ్ళకి నేను ల్యాండ్ అక్విజిషన్ చేసి దానికి జాయింట్ కలెక్టర్ చేసి ఇవ్వాలి. అప్పుడు నేను అన్నాను, ఒక పెద్దపల్లి కొత్త జిల్లానండి, బాలికల విద్య కూడా చాలా అవసరము, విమెన్ డెవలప్మెంట్ విమెన్ ఎంపవర్మెంట్ అన్ని గురించి మాట్లాడతాం కదా, మీ సిడిఎఫ్ నుండి మాకు ఒక సెవెంటీ ల్యాక్స్ ఇవ్వాలి అని అన్నాను. అనగానే వెంటనే ఆయన అన్నాడు, మేడం మీరు ఒక ప్రపోజల్ పంపండి, పంపితే నేను వెంటనే శాంక్షన్ చేస్తాం, నా ఢిల్లీకి పంపించి చేస్తామని చెప్పారు. నేను అనుకున్నా కనీసం మీరు సెవెంటీ అడిగితే థర్టీ ఫైవ్ థర్టీ అని ఇస్తారు కావచ్చు అని మా ఉద్దేశం. అడిగితే ఇక మంచిగా ఒక పెద్ద రైటప్ చేసి మంచిగా విమెన్ కొత్త జిల్లా ఎందుకైంది, తెలంగాణ ఏంటి, స్త్రీ విద్య ఏంటి, మహిళా బాలిక విద్య ఎట్లుండాలి, ఇప్పుడు మన ప్రధానమంత్రి కూడా బాలిక విద్య ప్రాధాన్యత గురించి చెప్తున్నాడు కనుక దాన్ని కోట్ చేసుకుంటా మంచిగా సమాధానం మంచిగా రాసి పంపాను. మా కలెక్టర్ గారు కూడా తెలియదు పాపం, అది ఏదో మేడం నాకు ఫుల్ ఫ్రీడమ్ చెప్తారు పంపించేశారు. పంపగానే విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో సెవెంటీ ల్యాక్స్ మంజూరు అయినాయి. నేనే ఆశ్చర్యపోయినా. సెవెంటీ ల్యాక్స్ మంజూరు అయిన తర్వాత వెంటనే ఇక మళ్ళీ మన లెక్క కాదు, స్టేట్ గవర్నమెంట్ లెక్క కాదు కదా, టకాటక డబ్బులు వస్తాయి. వెంటనే స్టార్ట్ చేసినాం టూ థౌజండ్ నైన్ నైన్టీన్లో మొన్న స్టార్ట్ చేసినాక వెంటనే అప్పుడు ఆ రోజు అందరు వచ్చారు. మన ఎమ్మెల్సీ గారు అప్పుడు భాను ప్రసాదరావు, ఇప్పుడు కూడా ఆయన అనుకోండి, భాను ప్రసాద్ గారు ఉండ్రి, తర్వాత మా ఎమ్మెల్యే గారు ఉండ్రి, కలెక్టర్ గారు, నేను అందరం వెళ్ళి ఫౌండేషన్ స్టోన్ వేసాము. జిఎం గారు కూడా వచ్చారు, వాళ్ళ స్టాఫ్ కూడా వచ్చారు ఎన్టీపీసీ. అయితే అట్లా చాలా సంతోషం అనిపించింది నాకు, మా స్కూల్కు నేను చేస్తున్నాను అని. ఎంత ఇక పిల్లలంతా ఎంత హ్యాపీ ఆ రోజు చుట్టూతా ఉండి చేసి. అయితే మాట్లాడుకున్న ఈశ్వర్ గారు, కొప్పుల ఈశ్వర్ గారు మాకు మినిస్టర్ గారు అప్పుడు, వారు కూడా వచ్చారు, అందరు వచ్చారు. చాలా ఇక చాలా పొగిడారు, చాలా చేశారు. మా ఎమ్మెల్యే గారు అన్నారు, మేము అడుగుతాం కదా సార్ బాత్రూమ్ కూడా ఇయ్యరు మేడం, మీకు డెబ్బై లక్షలు ఎట్లా ఇచ్చిండ్రు అని చెప్పి వారు ఒకటే తీరు సర్ప్రైజ్ అయ్యారు అన్నట్టు. అట్లా కొంత అవకాశం ఉంటుంది మనం పుట్టిన ఊరికి, చదువుకున్న ఊరికి, తర్వాత పుట్టిన ప్రదేశానికి సేవ చేసే భాగ్యం కలుగుతుంది. ఇది నా థర్టీ త్రీ ఇయర్స్ సర్వీస్లో ఇది ఒక మరుపురాని అనుభవం నాకు. మీ అందరు టీచర్లు కనుక మీతో పంచుకోవాలని తర్వాత జ్ఞాపకం వచ్చింది నాకు, అందుకొరకే ఇది చేస్తున్నా. మళ్ళీ ఇనాగ్రేషన్కి నన్ను పిలిచారు మా వారి ఆ దానికి, కానీ ఇక నేను పోలేదు, ఎందుకంటే బాగుండదులే, నేను అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా వెళ్ళి ఆ ప్రజాప్రతినిధులతో ఉండడం ఎందుకులే, మళ్ళీ ఒకసారి వస్తున్నామా ఊరికే మామూలుగా వచ్చి పిల్లలతో గడుపుతా కానీ రాను నేను అని చెప్పాను. రావాలి మేడం అని వచ్చారు ఇంటికి. అది అట్లా మనకి ఎప్పుడు వీలైతే అప్పుడు చేయాలి.
చాలామంది మన మనకుండేదే అది వెలమాసన అంటే మనకు ఉండేది ఎక్కడున్నా కానీ మన వాళ్ళకి మనం సేవ చేయాలి అని, తర్వాత మన భూమికి మనం చేయాలి అని, మన పుట్టిన ప్రదేశానికి కానీ చేసిన దానికి చేయాలని ఉన్నది. మరి మళ్ళొకసారి మీ అందరికీ కృతజ్ఞతలు. మళ్ళొకసారి ఈ స్ఫూర్తి నాకంటే చిన్నోడు కనుక నేను ఎక్కువ పొగడను, అందుకొరకు మళ్ళొకసారి రఘుకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.